కేంద్రంలో మంత్రివర్గంలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు అడుగు అడుగున రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఒక సైన్ లాగా కేసీఆర్తో కుమ్మక్కై ప్రతి ప్రాజెక్టు విషయంలో విషం చిమ్ముతూ వ్యక్తిగతంగా ఉన్న కోపాన్ని రాష్ట్రం మీద దుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి డిప్యూటీ ముఖ్యమంత్రి మంత్రులు ఆర్నేషన్ కృషి చేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పడతా ఉంటే మీరు కేంద్రంలో కూడా అధికారులు ఉన్నారు ఒక మంత్రివర్గ స్థాయిలో ఉన్నారు ఆ స్థాయిని మరచి ఈ కేసీఆర్ మీద ప్రేమ ఉంటే ఉండొచ్చు మీరు లోపాయిగా ఒప్పందం ఉంటే ఉండొచ్చు కానీ రాష్ట్ర అభివృద్ధి విషయం వచ్చినప్పుడు చేదోడు బాధలు ఉండాల్సిన మీరు కాలుబట్టి లాగే ప్రయత్నం చేస్తా ఉన్నారని రాష్ట్ర ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు ఎప్పుడు అవకాశం దొరికినా ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి రాష్ట్ర ప్రాజెక్టు గురించి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నటువంటి సందర్భం ముఖ్యమంత్రి గారు ప్రాజెక్ట్ విషయంలో పదే పదే ఏకరువు పెడుతున్నటువంటి సందర్భం వీళ్ళ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు విధులు ప్రాజెక్టులు ఈ పదేళ్ళుగా ఎప్పుడైనా అడిగినారా మీరు ఆరు సంవత్సరాలుగా మంత్రివర్గంలో ఉన్నారు కిషన్ రెడ్డి గారు ఈ రోజు రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రాజెక్టుల మీద మీరు గెలిచినటువంటి ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు కానీ మీరు ఎనిమిది మంది గెలిచి ఒక్కసారి కేంద్రం ఉన్నటువంటి ప్రధానమంత్రిని కానీ ఇతర తర మంత్రులు కానీ కలిసిన పాపన పోయినారా ఏమిచ్చింది కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి అంటే ఇద్దరు మంత్రిపదలు తప్ప కిషన్ రెడ్డికి బండి సంజయ్కి మంత్రిపదలు తప్ప ఈ రాష్ట్రానికి ఏమీ ఇవ్వలేదు ఆశ్చర్యం ఏంటంటే మొన్న పెట్టే కేంద్ర బడ్జెట్లో తెలంగాణకి నయా పైసా అదనంగా ఇవ్వినటువంటి పరిస్థితి